ఇది ఇంతకు మునుపు వీడియో చేసిన వీడియో అండి. ఇది ఇరవై ఎకరాల పొలము, కౌలుకు తీసుకున్న పొలంలో అప్పుడు పత్తి చేను అనేది చాలా బాగుండే. వర్షాలు కంటిన్యూగా పడడం వల్ల పత్తి తీతలు తీసే టైం వచ్చేసరికి మనకు వేసుకున్న అంచనా ఎకరాకి పది క్వింటాల వరకు పత్తి వెళ్తుందని అనుకున్నాం. కానీ ఇప్పటివరకు వెళ్ళింది మాత్రం నాలుగు నుంచి ఐదు క్వింటాల వరకు వెళ్ళినట్టుంది అంచనా ప్రకారం. ఇంకా మా అంటే ఒక క్వింటల్ క్వింటల్న్నర వరకు వెళ్తుండొచ్చు ఎకరాకి. అంటే ఇప్పటివరకు దీనికైనా పెట్టుబడి ఇరవై ఎకరాలకు వచ్చేసి ఇప్పటి వరకు దీనికైనా ఇరవై ఎకరాలకు పెట్టుబడి వచ్చేసి దాదాపు ఏడు లక్షల వరకు అయింది. అంటే ఇంక ఇంకా ఈ పత్తి కూడా తీసేంత వరకు ఈ పత్తులు కూడా తీసేంత వరకు ఏడు లక్షలు ఏడు లక్షల దా వరకు దా ఏడు లక్షలు కూడా నాకు తెలిసి దాటుతుందేమో అంచనా ప్రకారం. కానీ మనకు వచ్చే రాబడి చూసుకుంటే ఎకరాకు వచ్చేసి పత్తి మనకు ఐదు నుంచి ఆరు క్వింటాల వరకు వెళ్ళేటట్టు. అంటే ఒక మనం ఆరు క్వింటాలు వేసుకున్నా కూడా ఇప్పుడు ఇరవై ఎకరాలకు వచ్చేసి నూట ఇరవై క్వింటాల పత్తిని మనం మార్కెట్లో ఇప్పుడు తీసుకెళ్ళడానికి వెళ్తే మా అంటే ఆరు నుంచి ఏడు వేల మధ్యలో మనం ఒకవేళ ఆరు వేల నుంచి ఏడు వేలు మనం రేట్ అనుకున్నా కూడా, సపోజ్ ఒక ఏడు వేలు అనుకున్నా కూడా నూట ఇరవై క్వింటాల పత్తి అంటే మనకు దాదాపు ఏడు లక్షలు రెండు వందల పదహారు ఎనిమిది లక్షల నలభై వేల వరకు ఆదాయం అనేది మనకు వస్తుంది. ఈ ఆదాయంలో మనం పెట్టిన పెట్టుబడి తీసేస్తే ఏడు లక్షలు మనం ఇంచుమించు పెట్టుబడి మనం తీసేసుకున్నా కూడా ఏడు లక్షల నలభై వేలలో మనకు మిగిలేది లక్ష నలభై వేలు. అంటే ఇరవై ఎకరాల కౌలు వ్యవసాయం చేస్తే మనకు మిగిలింది లక్ష నలభై వేలు.